Hello YouTube friends, welcome to Lucky Reddy stories. రుద్రనేత్రుడు story మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. రాజేంద్ర ఎవరినో ఫోన్ చేసి కేకలు వేస్తూ ఉంటాడు. డాడ్, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు అని ఆవలిస్తూ తన తండ్రి దగ్గరకు వస్తూ అడిగాడు రుద్ర. రాజేంద్ర ఫోన్ కట్ చేసి, ఏం చేయమంటావురా, నేను ఒక న్యూస్ చెబితే వాళ్ళు ఇంకొక న్యూస్ వేశారు అంటూ పేపర్ అప్పుడే తన ముందుకు వచ్చిన రుద్ర ముందు పెడతాడు రాజేంద్ర. మనం చెప్పిందే కదా అక్కడ వేసుంటారు, ఇంకా ఎక్కువగా ఏం మ్యాటర్ రాశారు అని అంటూనే పేపర్ చూస్తాడు రుద్ర. కనిపించకుండా పోతున్న ఆడపిల్లలు అని మొదటి పేజీలోనే హెడ్లైన్ ఉంటుంది. అది చూసి, ఎవరో కనిపించకుండా పోతే మీరెందుకు డాడీ అలా కేకలు వేస్తున్నారు అని తన నిద్ర డిస్టర్బ్ చేసినందుకు విసుక్కుంటూ అంటాడు రుద్ర. రాజేంద్ర, రేయ్ ఒకసారి కింద చూడరా, హెడ్లైన్స్ మాత్రం చదివితే సరిపోదు, కింద మ్యాటర్ కూడా చూడాలి అని అన్నాడు. ఏముంది, ఆ తప్పిపోయిన ఆడపిల్లలు ఎవరో వాళ్ళ డీటెయిల్స్ వేసి ఉంటారు అంతే కదా అంటూ పేపర్ని పక్కన పడేశాడు కింద ఉన్న మ్యాటర్ చదవకుండా. అలా రాస్తే నేనెందుకు కేకలు వేస్తాన్రా, ఆడపిల్లలు తప్పిపోవటానికి ఈ ప్రభుత్వమే కారణం, ఈ సిఎం ఏం చేస్తున్నాడు, ప్రభుత్వంలోనికి వచ్చిన వెంటనే ఆడపిల్లల్ని మాయం చేస్తున్నాడా అంటూ రాశారు చూడు, అందుకే ఇలా రుసరుసలాడుతున్నాను అని అన్నాడు రాజేంద్ర. వాట్, అలా ఎలా రాస్తారు? వారు ఎవరో కనిపించకుండా పోతే మనకేంటి సంబంధం? అసలు ఎవడా న్యూస్ పేపర్ వాడు? ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను అని సీరియస్ అయ్యాడు రుద్ర. వదిలేయ్, నువ్వు మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో నాకు తెలుసు. నేను ఆ న్యూస్ పేపర్ వాళ్ళకి ఫోన్ చేసి ఈ మ్యాటర్ గురించి ఎలా హ్యాండిల్ చేసేయాలో చేసుకుంటానులే అని అన్నాడు. సరే మీ ఇష్టం డాడీ, ఇంతకీ మీరు చెప్పిన న్యూస్ పేపర్లో వేయకుండా ఇదెందుకు వేశారు అని అడిగాడు రుద్ర. ఎందుకు వేయలేదు, వేశారు, కాకపోతే మెయిన్ పేజీలో కాదు, ఇదిగో మధ్య పేపర్లో ఒక చోట వేశారు, అది కూడా ఒక చిన్న కాలంలో రాశారు అంతే. ఈ మీడియా వాళ్ళు బాగా ముదిరిపోయారు డాడీ, రేటింగ్స్ మాత్రమే చూసుకుంటున్నట్లుగా ఉన్నారు. అయినా ఒకసారి న్యూస్ ఎడిటర్ ఎవరో చైర్మన్ ఎవరో తెలుసుకుని ఒక వార్నింగ్ ఇవ్వండి. ఇప్పుడు మనం వార్నింగ్ ఇవ్వలేదంటే ఇంకొకసారి మన మీదకే వస్తారు, లేదంటే మన గురించి చెడుగా రాస్తారు. వాళ్ళని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి, లేదంటే మనకే ప్రమాదం అని చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు రుద్ర. రాజేంద్ర సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. రుద్ర చెప్పినట్లు వెంటనే ఆ పేపర్ వాళ్ళకి ఫోన్ చేసి ఒక వార్నింగ్ ఇస్తాడు. న్యూస్ వేస్తే అంతే, కానీ మా గురించి ఇలా పర్సనల్గా తీసుకుని రాస్తే మాత్రం మీకు ఇకపైన న్యూస్ ఛానల్ లేకుండా చేస్తాను అని బెదిరించాడు రాజేంద్ర.
అటువైపు ఉన్న ఓనర్ భయపడి, ఇక పైన ఎప్పుడు అలా జరగదు సార్, ఎవరో పొరపాటున అలా చేసినట్లుగా ఉన్నారు, నేను చూసుకోలేదు, నన్ను క్షమించండి, రేపే మీకు బహిరంగంగా క్షమాపణ చెబుతామని అతి వినయం నటిస్తూ చెబుతాడు. ఎందుకంటే సిఎం కాబట్టి. ఇప్పుడు అలా చెప్పకపోతే తర్వాత తన న్యూస్ ఛానల్, తన న్యూస్ పేపర్ ఉండదు కాబట్టి భయంతో. బహిరంగ క్షమాపణ ఏమీ అవసరం లేదు, ఇక పైన ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని న్యూస్ ప్రింట్ చేయి అని ఫోన్ పెట్టేస్తాడు రాజేంద్ర. నేత్ర కాలేజీకి వచ్చి యష్మ సంధ్య ఇద్దరి గురించి వెయిట్ చేస్తాడు. సంధ్య కనిపించకుండా ఒక రోజు పైనే దాటింది. కానీ తన గురించి పట్టించుకున్న వాళ్ళెవ్వరూ లేరు. తను ఉండేది అనాథాశ్రమంలో కాబట్టి ఎక్కడికైనా వెళ్ళిపోయిందేమో అని ఆశ్రమం వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే లేట్ నైట్ ఆశ్రమానికి వచ్చింది కాబట్టి అలానే బయట ఎవరితోనైనా ఉండిపోయిందేమో అని అనుకున్నారు. ఇక నేత్ర పబ్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది కదా, అందుకని ముందు రోజు కాలేజీకి రాలేదు, రెస్ట్ తీసుకుందేమో, ఈ రోజు వస్తుందేమో అని తన కోసం ఎదురు చూశాడు. రుద్ర, కరణ్, రేష్మ ముగ్గురు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ కాలేజీ లోపలికి ఎంట్రీ ఇస్తారు. రుద్ర నేత్రని దాటుకొని వెళుతున్నవాడు కాస్త ఆగి, ఏంట్రా సెక్యూరిటీ ఒక్కడవే ఉన్నావు, నా అనకొండ ఏది, నీ తోక ఎక్కడా అని సంధ్య గురించి యష్మి గురించి అడుగుతాడు. నేత్ర సీరియస్గా, నీకెందుకు వాళ్ళతో అని అన్నాడు. నాకే కావాలరా, నాకు కాకపోతే ఇంకెవరికి కావాలి, ఎంతైనా అది నా బుజ్జి అనకొండ కదా, తను కనపడకపోతే నాకు కాకపోతే నీకు ఉంటుందా బాధ అని సాగదీస్తూ అంటాడు రుద్ర. రుద్ర, నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను యష్మి జోలికి రావద్దని, తను నిన్ను ప్రేమించటం లేదు, నువ్వు తనకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, లేదంటే సెక్యూరిటీ అంటూ ఉంటావు కదా, ఆ సెక్యూరిటీ చేతిలోనే చచ్చిన సిఎం కొడుకు అని రేపు న్యూస్ పేపర్లో వస్తుంది అని బెదిరించాడు నేత్ర. ఏంట్రా ఇదంతా పౌరుషమే అబ్బో అంటూ తన హెయిర్ సెట్ చేసుకుంటూ అన్నాడు రుద్ర. తనకి రుద్రాన్ని చూడటం ఇష్టం లేనట్లుగా మొహం పక్కకు తిప్పుకుంటాడు. అప్పుడే కాలేజీ లోపలికి యష్మి ఎంటర్ అయ్యింది. నేత్ర యష్మి కాలేజీలోనికి రావటంతో రుద్ర వైపు ఒక చూపు చూసి యష్మి దగ్గరకు వెళ్ళిపోతాడు. యష్మి ఎప్పుడు కాలేజీకి వచ్చేటప్పుడు తల ఎత్తుకొని సరదాగా నవ్వుతూ చుట్టూ చూస్తూ వస్తుంది. కానీ ఈరోజు మాత్రం తల దించుకొని చాలా ఇబ్బందిగా, బాధగా, కష్టంగా కాలేజీ లోపలికి అడుగుపెట్టింది. ఏంట్రా మనం మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నాడు అంటూ తన ఫ్రెండ్స్ని అడుగుతాడు రుద్ర. కరణ్, అదిగో అక్కడ యష్మి వస్తుంటే ఇక నీ మాటలు ఎందుకు పట్టించుకుంటాడు, ఇక్కడ ఎందుకు ఉంటాడు అని అన్నాడు. వావ్, అయితే నా అనకొండ వచ్చేసిందనమాట, నిన్నంతా తనని చూడకపోయేసరికి చాలా బెంగగా అనిపిస్తుందిరా అంటూ ఆ ఫ్రెండ్స్తో చెప్పి యష్మి దగ్గరకు వస్తాడు.
రేష్మ రుద్ర అని పిలుస్తున్నా అస్సలు పట్టించుకోడు. వాళ్ళిద్దరినీ అలా వదిలేసి రుద్ర వెళ్ళిపోవటం వాళ్ళకి చాలా కష్టంగా అసహనంగా అనిపించింది. యష్మి కోసమే రుద్ర వెళ్తున్నాడని యష్మి మీద వాళ్ళిద్దరికీ చాలా కోపం వచ్చింది. కానీ ఏమీ చేయలేక సైలెంట్గా చూస్తున్నారు. నేత్ర యష్మితో మాట్లాడేలోపే రుద్ర అక్కడికి వచ్చి, ఏంటి నిన్నంతా కాలేజీకి రాలేదు, ఎంత బెంగగా అనిపించిందో తెలుసా, నిన్ను ఒక్కరోజు చూడకపోయేసరికి నా మనసంతా విలవిలలాడిపోయింది అని బెంగ నటిస్తూ అన్నాడు రుద్ర. రుద్ర మాటలు వింటుంటే తనకి కోపం వస్తుంది. అతడి షర్ట్ కాలర్ పట్టుకొని గట్టిగా దులిపేయాలనుకుంది. కానీ ఏమీ చెయ్యలేక సైలెంట్గా తలదించుకుంది. తనకి కళ్ళల్లో నుంచి నీళ్లు ఎప్పుడెప్పుడు బయటికి ఉబికి వస్తాయా అన్నట్లుగా ఉన్నాయి. తన కన్నీళ్లను ఎవరికీ చూపించకూడదు అనుకుని తలదించుకుంది. నేత్ర, ఏంటి ఈరోజు లేట్ అయ్యింది, సంధ్య రాలేదేంటి, ఒక్కదానివే వచ్చావు అంటూ అడుగుతాడు అసలు రుద్రని ఏమాత్రం పట్టించుకోకుండా. నాకు తెలియదు నేత్ర అని తలదించుకుని చెప్పి వాళ్ళిద్దరినీ పట్టించుకోకుండా వాళ్ళిద్దరినీ దాటుకొని క్లాస్ వైపు వెళుతుంది యష్మి. నేత్ర, ఏంటి ఎప్పుడు వచ్చినా యాక్టివ్గా ఉండేది, ఈరోజేంటి ఇలా డల్గా ఉంది, ఏమైంది అని ఆలోచనలో పడ్డాడు. రుద్ర కూడా సేమ్ అదే ఆలోచిస్తూ ఉంటాడు. కానీ తనకి రీజన్ అర్థమైపోతుంది కాసేపటికే. ఆ రోజు నైట్ జరిగినది తనకి గుర్తుకు ఉంది, అందుకే ఇలా మాట్లాడుతుంది ఏమో అని మనసులో అనుకున్నాడు. రుద్ర నేత్ర ఇద్దరు ఒకరిని ఒకరు కోపంగా చూసుకుని యష్మి వెంట వెళతారు. యష్మి సైలెంట్గా వెళ్ళి క్లాస్లో లాస్ట్ బెంచ్లో కూర్చుంటుంది. నేత్ర యష్మి పక్కన కూర్చొని, ఏమైంది అలా ఉన్నా, ఏమైనా హెల్త్ బాగోలేదా అంటూ నుదుటి మీద చేతిని పెట్టి అడుగుతాడు. ఏమీ లేదు, బాగానే ఉంది అంటూ ముభావంగా సమాధానం చెబుతుంది యష్మి. రుద్ర అక్కడికి వచ్చి, ఏంటే మాట్లాడుతుంటే ఏమీ రెస్పాండ్ కాకుండా అలా వచ్చేసావు అంటూ ఆమె నడుము మీద చెయ్యి వెయ్యాలి అని చెయ్యిని ఆమె నడుము వరకు తీసుకుని వస్తాడు. కానీ అక్కడ బాగా కమిలిపోయి ఎర్రగా ఉంది, నొప్పిగా ఉంటుందని యష్మి చెప్పిన మాటలను గుర్తుకు రావటంతో చెయ్యి వేయకుండా వెనక్కి తీసుకుని నిదానంగా అడుగుతాడు. అప్పటికి క్లాస్లో అక్కడక్కడ ఒక్కొక్కరు ఉన్నా ముందు ఎక్కడో ఉంటారు. కానీ యష్మికి దగ్గరగా ఉండకపోవటంతో వాళ్ళకి ఈ మాటలు వినపడవు. యష్మికి ఎక్కిళ్ళు వస్తుండటంతో నేత్ర వాటర్ తీసుకుని వస్తానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేత్ర అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో, ఏంటి అలా సైలెంట్గా ఉన్నావు, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నాకు ఏమీ నచ్చటం లేదు, ఎప్పుడు నువ్వు నన్ను కొండకోతి అంటూ ముద్దుగా పిలుస్తావు కదా, అలా పిలుస్తూ నా మీద చిర్రుబుర్రులాడుతుంటేనే కదా నాకు ఇష్టం, ఇలా ముభావంగా ఉంటే ఎలా అంటూ చాలా మంచిగా మాట్లాడతాడు రుద్ర. ఆమె నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాదు, మౌనంగా ఉంటుంది. ఇక ఇలా మంచిగా మాట్లాడితే కుదరదనుకొని, అవునే నాకు తెలియక అడుగుతాను, నీ గుండెల మీద టాటూ వేయించుకున్నావా ఏంటి అని తన డ్రెస్ లోపల నుంచి తొంగి చూస్తున్నట్లుగా తల పైకెత్తి వంగి చూస్తున్నట్లుగా అడుగుతాడు రుద్ర. నిజానికి ఆమె డ్రెస్ ఫుల్లుగా వేసుకుని ఉంటుంది. కానీ తను చేతులను అడ్డం పెట్టుకొని అతను అలా మాట్లాడటం తనకి వినటానికి కూడా కష్టంగా అనిపించటంతో, సిగ్గులేదా ఒక ఆడపిల్ల అలా మత్తులో ఉంటే ఎవరూ చూడకుని ప్లేస్లో చూడటం, అలా తన గుర్తులను బయటకు చెప్పటం, ముద్దు పెట్టుకోవటం అని కన్నీళ్లతో అడుగుతుంది. నాకెందుకే సిగ్గు, ఎవరో దగ్గర అయితే సిగ్గుపడాలి, నువ్వే కదా కాబోయే భార్యవి, ఆ మాత్రం నిన్ను చూడకుండా ఎలా ఉంటాను? సరే ముందు దీనికి ఆన్సర్ చెప్పు, టాటూ వేయించుకున్నావా గుండెల మీద? చూస్తూ ఉంటే టాటూలా కూడా అనిపించటం లేదే అని ఆరా తీస్తూ అడుగుతాడు. అప్పటి వరకు ఏడుస్తూ ఉన్నది కాస్త తన కన్నీళ్లను తుడుచుకొని, నీకెందుకు చెప్పాలరా, అసలు నీ మీద నాకు చాలా కోపం వస్తుంది అంటూ అతడి చెంప మీద కొట్టడానికి చేతిని ఎత్తుతుంది యష్మి. రుద్ర ఆ చేతిని పట్టుకుని తన పెదవుల దగ్గరకు తీసుకుని చిన్నగా ఆ చేతుల మీద ముద్దు పెట్టి, ఎందుకు నన్ను కొట్టి నీ చేతులు నొప్పి పుట్టే విధంగా చేసుకుంటావు? నువ్వు అలా బాధపడుతుంటే నేను అస్సలు చూడలేను, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటూ అప్పటికే ఆమె తన కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీళ్లను తుడిచి, సరే ఈరోజు నిన్ను కదిలించనులే, అందుకేనా నిన్నంతా కాలేజీకి రానిది, నన్ను ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక అని నిదానంగా లాలనగా అడిగాడు రుద్ర. అతని చేతిలో నుండి తన చేతిని విసురుగా లాక్కొని, నిన్ను చూస్తుంటే నాకు కంపరంగా అసహ్యంగా ఉంది, వెళ్ళు ఇక్కడ నుంచి అని చాలా సీరియస్గా అంటుంది యష్మి. సరేలే నువ్వెందుకు అంత సీరియస్ అవుతావు, చూసింది నీ కాబోయే మొగుడే కదా అంటూ ఆమె తల మీద చేతిని వేసి ప్రేమగా నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రుద్ర. అతను వెళ్ళిపోయిన వెంటనే నేత్ర అక్కడికి వచ్చి ఆమెకు వాటర్ ఇస్తాడు. యష్మి కొంచెం వాటర్ తాగి సైలెంట్గా కూర్చుంటుంది. నేత్ర ఎంత మాట్లాడించాలని ట్రై చేసినా ఏం జరిగింది అని అడిగినా ఆమె చెప్పదు. అలా ఆ రోజంతా సంధ్య రాకపోవటంతో నేత్ర తను ఉండే ఆశ్రమానికి వెళ్ళి సంధ్య గురించి కనుక్కుంటాడు. సంధ్య ఆ రోజు నైట్ వస్తే బయటే ఉంచటం, లోపలికి రానివ్వలేదని చెప్పటంతో నేత్ర సీరియస్ అవుతాడు ఆ వార్డెన్ మీద. ఆ తర్వాత తను బయటకు వచ్చి యష్మికి ఫోన్ చేసి పరిస్థితి ఇది అని చెబుతాడు. అదేంటి అలా ఎలా కనపడకుండా ఉంటుంది, అయినా 2 రోజుల నుంచి కనపడకుండా ఉంటే ఆశ్రమం వాళ్ళు ఏమీ పట్టించుకోలేదా అని కంగారుగా అడిగింది యష్మి. ఏమో నాకే అది తెలియటం లేదు అంటూ ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్లో ఈ సంధ్య గురించి కంప్లైంట్ ఇస్తారు. పోలీస్ స్టేషన్లో ఉన్న ఆఫీసర్, అవునా కనిపించకుండా పోయిందా, అయితే ఇక మీకు ఆ అమ్మాయి ఎప్పటికీ కనిపించదు, మీరు ఆ అమ్మాయిని మర్చిపోవాల్సిందే అని చాలా సింపుల్గా చెప్పేస్తారు. నేత్ర సీరియస్గా, ఏంటి సార్ అలా అంటారు, ఒక ఆడపిల్ల కనిపించకుండా పోయిందంటే ఇక కనిపించదని చెప్పేస్తారేంటి, అసలు మీరు పోలీసేనా, మీరు చేయవలసిన పని ఇదేనా అని పోలీస్ మీదకు వెళుతూ సీరియస్గా అడుగుతాడు నేత్ర.
హలో బాబు, ఎందుకు అంత సీరియస్ అవుతావు? ఉదయం వచ్చిన న్యూస్ పేపర్ చూడలేదా అంటూ న్యూస్ పేపర్ నేత్ర ముందు పెడతాడు పోలీస్ ఆఫీసర్. నేత్ర ఆ న్యూస్ పేపర్ చూసి, అంటే అనాథలని ఇలా కిడ్నాప్ చేస్తున్నారా? ఇక సంధ్య మాకు ఎప్పటికీ కనపడదా అని ఒక రకమైన భయం ఆందోళనతో అడుగుతాడు. 99% కనపడదు. ఏదో మీ అదృష్టం బాగుండి, లేదంటే ఆ అమ్మాయి అదృష్టం బీభత్సంగా రాసిపెట్టి ఉంటే కనిపిస్తుంది తప్ప అంతకు మించి ఇక నేను చేసేది ఏమీ లేదు. ఒకవేళ మీరు కంప్లైంట్ ఇచ్చారు అని మా ప్రయత్నం మేము చేసినా అది ఖచ్చితంగా సక్సెస్ కాదు. తెలిసి కూడా మా టైం మేము వేస్ట్ చేసుకోం. యష్మి నేత్ర ఇద్దరికి ఏం చేయాలో అర్థం కాదు. ఇద్దరు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి, ఆ పోలీసులేంటి ఇలా మాట్లాడుతున్నారు? ఆడపిల్ల కనపడకుండా పోయిందంటే ఎంత రెక్లెస్గా మాట్లాడుతున్నారు? ఇలా ఎంతమంది ఆడపిల్లలు కనపడకుండా పోతున్నారో ఏంటో. సంధ్య మనకు తెలుసు కాబట్టి అడుగుతున్నాం. ఒకవేళ ఇలా ఎవరికీ తెలియని వాళ్ళు అయితే ఇక వాళ్ళ పరిస్థితి అంతేనా అని ఒక రకంగా భయంగా ఆందోళనగా అడుగుతుంది యష్మి. నేత్ర, మనం వెంటనే పేపర్లో యాడ్ చేద్దాం, సంధ్య కనిపించడం లేదు, పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఇలా మాట్లాడుతున్నారు అంటూ. ఒకవేళ మనం ఇలా చేయటం వల్ల తనని కిడ్నాప్ చేసిన వాళ్ళు భయపడి తనని వదిలిపెట్టే ఛాన్సెస్ ఉన్నాయి కదా అని అన్నాడు నేత్ర. యష్మి, నిజంగా అలా జరుగుతుంది అంటావా అని భయంగా బాధగా అడిగింది సంధ్య గురించి తలుచుకుంటూ. ఏమో చెప్పలేం, కానీ మన ప్రయత్నం మనం చేద్దామంటూ సంధ్య ఫోటోని ఒక న్యూస్ పేపర్ వాళ్ళకి అలానే టీవీ వాళ్ళకి ఇచ్చి పరిస్థితి చెప్పి వాళ్ళ హెల్ప్ తీసుకుంటారు. అలానే వాళ్ళు కూడా వాళ్ళ వంతు ప్రయత్నంగా సంధ్య ఎలా కనపడకుండా పోయింది, ఎక్కడ నుంచి కనపడకుండా పోయింది అని ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు. నేత్ర యష్మి ఇద్దరు సంధ్య గురించి తాపత్రయపడటం, తన గురించి తెలుసుకోవాలి అనుకోవటం ఒక వ్యక్తి వాళ్ళని దూరంగా ఉండి గమనిస్తూనే ఉంటాడు. ఆ వ్యక్తి వాళ్ళ ప్రయత్నాన్ని అంతా చూస్తూ నవ్వుకుంటూ, నా పని పూర్తయ్యేంత వరకు సంధ్య ఖచ్చితంగా మీకు కనిపించదు, ఇక మీరు ఎంత వెతికినా వేస్ట్ అని అనుకుంటూ ప్రశాంతంగా వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సంధ్య వాళ్లకు కనపడదు అని స్థిర నమ్మకంతో. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? వీళ్ళు సంధ్య గురించి వెతుకుతుంటే నా పని అయిపోయేంత వరకు కనపడదు అని అంటున్నాడు అంటే సంధ్య అతని దగ్గరే ఉందా లేదా తెలియాలి అంటే రుద్రనేత్రుడు వింటూ ఉండండి, చదువుతూ ఉండండి.